తెలంగాణ భవన్లో ఆదిలాబాద్ Parliament నియోజకవర్గ పార్టీ ప్రతినిధులతో బుధవారం సమావేశం అయ్యారు party working president K T R. Party chief K C R ఆదేశాలతో లోక్సభ ఎన్నికలపై చర్చించారు. ఈ సమావేశంలో ఆదిలాబాద్ Parliament నియోజకవర్గ పరిధిలోని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, ఇతర ప్రజాప్రతినిధులు, ముఖ్య నేతలు పాల్గొని తమ అభిప్రాయాలను తెలిపారు. ఈ కార్యక్రమానికి party secretary general K K, party senior నేతలు హరీష్ రావు, పోచారం, మధుసూదనాచారి తదితరులు నాయకులు హాజరయ్యారు.
ఏపీ సీఎం వైఎస్ జగన్ గురువారం హైదరాబాద్కి రానున్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ను జగన్ పరామర్శించనున్నారు. గత నెల ఎనిమిదవ తేదీన కేసీఆర్ గజ్వేల్ ఫామ్ హౌస్లో కాలు జారి పడటంతో తుంటి ఎముక విరిగిన సంగతి తెలిసిందే. అనంతరం హైదరాబాద్లోని సోమాజిగూడ యశోద ఆసుపత్రిలో చేరి సర్జరీ చేయించుకున్నారు. కొద్ది కాలంగా కేసీఆర్ వైద్యుల పర్యవేక్షణలో ఉన్నారు. కేసీఆర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సమయంలో టీడీపీ అధినేత చంద్రబాబుతో పాటు పలువురు తెలుగు రాష్ట్రాల నాయకులు, బీఆర్ఎస్ నేతలు ఆయనను పరామర్శించారు.
మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలంలో దొంగలు బీభత్సం సృష్టించారు. మండల కేంద్రంలోని రామమందిరం సమీపంలో అర్ధరాత్రి ఓ ఇంట్లో చోరీ చేశారు. ఎర్రబోయిన రామచంద్రు అనే వ్యక్తి ఇంట్లో ఎనిమిది లక్షల రూపాయల నగదును ఎత్తుకెళ్లారు. దీంతో బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు క్లూస్ టీంతో ఆధారాలు సేకరించారు. అనుమానం ఉన్న వ్యక్తులపై ఆరా తీస్తున్నారు.
మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ రెడ్డిపై తప్పుడు ప్రచారాలు చేయడం మానుకోవాలన్నారు స్థానిక బీఆర్ఎస్ నాయకులు. బిక్కనూరు మండలం బస్వాపూర్లో బోగస్ వికలాంగుల సర్టిఫికెట్లు తీసుకొని పెన్షన్లు పొందారని కొంతమంది తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. అసలు నిజాలు తెలియకుండా కొంతమంది రిపోర్టర్ ముసుగులో తప్పుడు ఆరోపణలు చేయడం సరికాదన్నారు. బస్వాపూర్ గ్రామానికి వస్తే పెన్షన్లు తీసుకున్న లబ్ధిదారులందరినీ ఉంచుతామన్నారు. దమ్ముంటే చేసిన ఆరోపణలు నిరూపించాలని సవాల్ చేశారు.
వ్యవసాయ మోటార్లను ఎత్తుకెళ్లుతున్న దొంగలను రైతులు కాపు కాసి పట్టుకున్నారు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని లక్ష్మీపూర్ గ్రామంలో గత కొంతకాలంగా వ్యవసాయ బావుల వద్ద దాదాపు వంద మోటార్ల వరకు చోరీ అయ్యాయి. పోలీసులకు సమాచారం ఇచ్చినా ఫలితం లేకుండా పోయింది. దీంతో రైతులు దొంగల కోసం కాపు కాశారు. బుధవారం ఉదయం ముగ్గురు దొంగలను పట్టుకుని పోలీసులకు అప్పగించారు.
ఏపీ రాజకీయ పరిణామాలపై ఆ రాష్ట్ర సీఎం వైఎస్ జగన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కుటుంబాలను చీల్చి రాజకీయాలు చేస్తున్నారంటూ తీవ్ర స్థాయిలో ప్రతిపక్షాలపై ధ్వజమెత్తారు. కాకినాడ జిల్లాలోని రంగరాయ మెడికల్ కాలేజ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో మాట్లాడిన ఆయన టీడీపీని ఉద్దేశిస్తూ రాబోయే రోజుల్లో మరిన్ని పొత్తులు పెట్టుకుంటారన్నారు. కుటుంబాలను చీల్చి రాజకీయాలు చేస్తారని ఏపీ ప్రజలు అలర్ట్గా ఉండాలని హెచ్చరించారు. ఏపీ రాజకీయాల్లోకి షర్మిల ప్రవేశిస్తున్నారన్న వార్తల నేపథ్యంలో సీఎం జగన్ వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి.
ఇండియా కూటమి వేగంగా అడుగులు వేస్తోంది. కూటమికి కన్వీనర్గా బీహార్ సీఎం జేడీయూ చీఫ్ నితీష్ కుమార్ను నియమించే అవకాశం ఉందని సంబంధిత వర్గాలు తెలిపాయి. ఈ నిర్ణయాన్ని ఆమోదించడానికి ప్రతిపక్ష పార్టీలు ఈ వారంలో వర్చువల్ సమావేశం కానున్నట్లు తెలుస్తోంది. ఈ ప్రతిపాదనపై నితీష్ కుమార్, లాలూ ప్రసాద్ యాదవ్తో మంగళవారం కాంగ్రెస్ చర్చించింది. మరోవైపు లోక్సభ ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో వ్యూహాలకు పదును పెడుతోంది ఇండియా కూటమి. బీజేపీ కూటమికి టఫ్ ఫైట్ ఇచ్చేలా పావులు కదుపుతోంది.